దేవుడు ఉంటే చూపించా చూపించాయా అంటున్నారంట ఏసన్న గారిని. సరేలే, అన్ఎక్స్పెక్టెడ్గా అన్నగారు అన్నగారు కూడా బాగా ఆలోచించినట్టున్నాడు. ఒక మాట అన్నాడంట. ఏమన్నాడంటే, అబ్బాయి దేవుడిని నేను చూపిస్తానులే కానీ మీకు బుర్ర లేదురా, తలకాయలో బుర్ర లేదురా, మెదడు లేదురా అంటే వాళ్ళ కోపం వచ్చేసింది అంటండి. వీళ్ళందరిని అనొచ్చు, వీళ్ళేమో అందరిని అనొచ్చు, వీళ్ళని మాత్రం ఎవరు? ఇదొక సిద్ధాంతం, ఈ మధ్య బాగా నడుస్తున్న రద్దాంతం ఇది. వీళ్ళు మాత్రం మైకులు పెట్టుకొని లైట్లు కట్టుకొని లేకపోతే సమాజంలో నిలబడి ఏమైనా మాట్లాడచ్చు, వాళ్ళ నోటికొచ్చిన మాటలు మాట్లాడచ్చు, ఎవరినైనా నిందించవచ్చు, ఎవరినైనా దూషించవచ్చు, ఎవరినైనా ఎలాగైనా తోలనాడచ్చు. వీళ్ళని మాత్రం ఒక మాట అంటే ఏయ్ మమ్మల్ని అన్నారే, ఇదేమన్నా వన్ వే ట్రాఫిక్కా బండ్లన్నిటే రావడానికి? ఏమన్నా కోపం వచ్చేసిందంట వాళ్ళకి. కోపం వచ్చేసి అంటారట, దో ఏసన్న గారండి మేము దేవుణ్ణి చూపించమన్నాం, దేవుడు చూపించు, మాకు మెదడు లేట లేదంట వీడా అన్నారంట. అప్పుడు ఏసన్న గారు అన్నారట, దేవుణ్ణి చూపిస్తాను నాయనా, నేను కాదనట్లే, మీకు మెదడు లేదురా, తలకి మెదడు లేదురా అంటే వాళ్ళలో ఒకడు అంటాడట, వందా వందా అంటే ఏసన్న గారు అన్నాడట, ఉంటే చూపించరా, నీకు మెదడు మెదడు చూపించవారా. దిమ్మ తిరిగిందంట వాళ్ళకి. వాళ్ళలో ఒకడు అంటాడట, రేయ్ ఈయనకి ఇప్పుడు మనం మెదడు చూపించాలంటే మన బుర్రకాయ పగల కొట్టాల, మన బుర్రకాయ పగల కొట్టి తల పగల కొట్టి మెదడు చూపించాల, మన బుర్రకాయ తలకాయ పగల కొట్టడానికి మెదడు చూపించిన తర్వాత మనం బతుకుతామంటారా? అప్పుడు ఏసన్న గారు కూడా అన్నాడట, ఒరే అవా, సర్వశక్తి కలిగిన దేవుణ్ణి చూడలేని మీరు ఆ సర్వశక్తి కలిగిన పరిశుద్ధులైన దేవుణ్ణి చూస్తే ఈ అపవిత్రతలో ఉన్న మీరు బతుకుతారంటారా? సచ్చున్నారా మీరు? నా ప్రియమైన సహోదరులారా ఆలోచించండి. ఎందుకు మనిషి దేవునికి దూరం అయ్యాడు? ఎందుకు ఆ దైవ ప్రసన్నతని చూడలేకపోతున్నాడు? ఆ దైవ సన్నిధిలో పరిశుద్ధుడై, నిష్కళంకుడై, యథార్థమైన పవిత్రమైన హృదయం కలిగిన వాడై ఎందుకు దేవుని ముఖాన్ని చూడలేని గుడ్డివాడై కొనసాగుతున్నాడు? శిక్ష మనిషి మీద ఉంది. ఆజ్ఞ అతిక్రమించినందువలన కలిగిన పాపము వలన కలిగిన ఆ శిక్ష మనిషి మోస్తున్నాడు. ఆ మోత బరువు శిక్ష.
మానవుని దేవుని యొద్దకు వెళ్ళనివ్వకుండా ఆ శిక్షాస్మృతి కృంగతీస్తుంది. ఇదిగో నేను చెప్పే మాట వినండి. ఎవరైతే యేసుక్రీస్తుని నమ్ముకొని యేసుక్రీస్తు నందు చప్పట్లు కొడతారు గట్టిగా. చప్పట్లు కొడితే వినండి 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 వినండి. చప్పట్లు కొడితే ఒక పాస్టర్ గారు చెబుతుంటే విన్నా, ఎట్ట కొట్టాలంటే ఈ చేతికి ఈ చేతికి మధ్య సాతానుగాడు తల ఉంది అనుకుని కొట్టాలంట. చెప్పేది వినండి. ఆడు తల ఉంటే ఎట్లాగా, ఈ శంప ఈ శంప, మీరు చప్పట్లు కొడితే సాతానుగాడికి ఎట్లా ఉండాలి? దిమ్మ తిరిగి నక్షత్రాలు విచిత్రంగా కనబడాలి ఆడికి. ఒకవేళ వాడు తప్పిదారిని వచ్చి కూర్చుంటే మీ దగ్గర మీరు చప్పట్లు కొడితే ఆడు చెప్పులు కూడా వదిలిపెట్టి వెళ్ళిపోవాలంతే. అంత కక్షగా కొట్టాలి చప్పట్లు, అంతేగాని అటు కొట్టకూడదు, ఆడు బుజ్జగించకూడదు. అర్థమవుతుందా? ఆడు రెండు చెంపలు ఈ రెండు చేతుల మధ్యలో ఉన్నాయని అట్ట కొట్టాలి చప్పట్లు. ఇప్పుడు కొట్టండి, అద్ది అద్ది దిమ్మ తిరగాలి ఆడికంతే. స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా హల్లెలూయా. యేసు క్రీస్తు నందు ఎవరైతే తమ పాపముల నిమిత్తమై పశ్చాత్తాపపడి, చెప్పాను కదా, అయ్యా నేను అతిక్రమం చేశాను, దోషినయ్యాను, ద్రోహినయ్యాను, నీ మాట మీరాను, నీ ఆజ్ఞ మీరాను, నీ న్యాయ విధులను నేను తొలగదో తొలగదోసుకొని వెళ్ళాను, నీ మాట మీరినందువలన ఈ శాపం నన్ను ఏలుకుంటూ వచ్చింది, ఇదిగో నన్ను క్షమించి ఈ శిక్ష నా యొద్ద నుంచి తప్పించు అని ఎవరైతే ఒప్పుకొని యేసుక్రీస్తులోనికి వస్తారో, యేసయ్యను నమ్ముకుంటారో వారికి ఈ శిక్ష తొలగుతుందంట. ఆమేన్ చెప్పండి గట్టిగా. గతంలో నీ బ్రతుకే నీకు భారమై, నెమ్మది లేక, విశ్రాంతి లేక, ప్రశాంతత లేక అల్లాడిపోతూ తల్లడిల్లిపోతూ జీవితం మీద ఉన్న ఆశయాలు చంపుకొని నువ్వు బ్రతుకుతూ వచ్చిన ఆ బ్రతుకులో ఇక మీదట నీ మోడుబారిన జీవితం చిగురింపబడుతుంది, చిగురించబడుతుంది, ఆశలు జనిస్తాయి, నీ బ్రతుకు బ్రతుకుగా సమసమాజంలో కనబడుతుంది. ఎప్పుడు ఎప్పుడు ఆ శిక్ష నీ మీద నుంచి నీ మీద నుంచి తొలగినప్పుడు, ఆ శిక్ష నీ మీద నుంచి కొట్టివేయబడినప్పుడు, ఆ శిక్షా స్మృతిలో నుంచి నీవు విడిపించబడినప్పుడు, ఆ కెరట, ఆ యొక్క సంకెళ్ళు, ఆ బంధకాలు, ఆ యొక్క శిక్షకు విధించబడిన ఆ బంధకాలలో నుంచి, ఆ కట్లలో నుంచి నువ్వు తప్పించబడినప్పుడు.